చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఏపీ క్యాబినెట్ అత్యవసరంగా సమావేశమైంది. అయితే మొన్న అసెంబ్లీ సమావేశాలకు ఒకరోజు ముందు ఏపీ క్యాబినెట్ సమావేశమైంది. మళ్ళీ ఇప్పుడు అత్యవసరంగా సమావేశం అవ్వడం వెనక ఓ రెండు మూడు కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి, పోలవరానికి సంబంధించి డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉంటుందో అది మళ్ళీ కట్టాలి అని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో వాళ్ళు వాళ్ళ ఘనత ప్రభావం వల్లనే ఈ డయాఫ్రమ్ వాల్ అనేది ఒక రకంగా కొట్టకపోయింది. రష్యా, అమెరికా నిపుణులను పిలిపించారు. వాళ్ళు మళ్ళీ డయాఫ్రమ్ వాల్ కట్టాలి అని చెప్పారు. అప్పుడు అసలు కట్టిన విధానాన్ని వాళ్ళు తప్పుపట్టారు. సో ఆ నివేదిక ప్రభుత్వానికి ఇచ్చారు. కానీ అదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు మీద కనుక తప్పు చూపించిందంటే గింతల అక్షరాలతో బ్యానర్ హెడ్డింగ్స్ అయ్యేది. వీళ్ళ వైపు నుంచే తప్పు చూపించారు కాబట్టి పాపం సైలెంట్గా ఉన్నట్లున్నారు. ఆ డయాఫ్రమ్ వాల్ మళ్ళీ కట్టాలట. కట్టాలి అని ఇరవై ఏడున నీతి ఆయోగ్ సమావేశం జరుగుతుంది కాబట్టి ప్రధాని నరేంద్ర మోదీ గారి అధ్యక్షతన ఆ నీతి ఆయోగ్ సమావేశంలో ప్రస్తావించాలి ఈ డయాఫ్రమ్ వాల్ మళ్ళీ కట్టాలి అని. సో అలా నీతి ఆయోగ్ సమావేశంలో ప్రస్తావించాలి అంటే క్యాబినెట్ ఆమోదం కంపల్సరీ. సో అందుకని చెప్పి క్యాబినెట్ అత్యవసరంగా సమావేశమైంది. దాంతోపాటు మరి ఒకటి రెండు నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారట. అమరావతికి పదహైదు వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పిప్పించినందుకు, ఇంకా నిధులు రాలే, దానికి ప్రాసెస్ ఉంది, అది కూడా అప్పు, మళ్ళీ పొరపాటు గ్రాంట్స్ అనుకున్నారు. అప్పు అమరావతికి కదా, వాళ్ళ డ్రీమ్ ప్రాజెక్ట్ కదా అమరావతి వెంచర్, దానికి అప్పు అప్పు అప్పిప్పించడం కూడా మహాభాగ్యం అనుకుంటున్నారు. ఈ అప్పు ఏంది, అప్పుతో ఏంటి కట్టేది, అమరావతి కోసం అప్పు చేసి రాష్ట్ర ప్రజలందరూ కనుక కట్టాలా అని చెప్పి ఒక రకమైనటువంటి, ఆయన అది దానికి ఒక రూపాయి బయట నుంచి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి కూడా అన్నారు కదా. మరి ఇప్పుడు పదహైదు వేల కోట్ల రూపాయలు అప్పు ఏంది అని తీవ్ర ఎత్తున నెగిటివ్ విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి, నెగిటివ్ కమెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి. సరే, ఇంకా నెగిటివ్ కమెంట్స్ను ఓవర్కమ్ చేసుకునే రకరకాల ప్రయత్నాలు. అందుకని ఇప్పుడు అమరావతికి పదహైదు వేల కోట్లు అప్పిప్పించడానికి సిద్ధమైనటువంటి కేంద్రానికి క్యాబినెట్ అభినందిస్తూ తీర్మానం చేస్తారట. ఏంటివో విడ్డూరాలన్నీ కాకపోతే అప్పు ఇచ్చారయ్యా, అప్పు ఎంత ఓవర్కమ్ చేస్తారు, జనాల్ని ఇంకెంత మాయ చేస్తారు.
ఆంధ్రప్రదేశ్లో జనానికి కూడా ప్రతిదీ రాజకీయ కోణంలో చూడడమే అలవాటు అయిపోయింది. సరే, ఎవరిగాంగా ఏం చేస్తారు, ఎవరిగాంగా ఏం చేస్తారు, చూసుకొనియండి, చేసుకొనియండి, చూసుకొని చేసుకొనియండి. అవును, ఇది అబద్ధం, ఇది నిజ నిజం అని చెబితే దాన్ని కూడా ఒక చాలా మంది అర్థం చేసుకునే ప పరిస్థితుల్లో లేనప్పుడు ఎవరికంగా చేసేది ఏముంటుంది. కానివ్వండి, అప్పు అప్పు ఇచ్చినందుకు కేంద్రానికి అభినందించుకుంటూ క్యాబినెట్ తీర్మానమే చేస్తుందట. సో ఇటువంటి రెండు మూడింటి కోసమేమో అత్యవసరంగా సమావేశమైనారట. అండ్ ఆ తర్వాత సమావేశం అయిన తర్వాత వెలగపూడిలో ఉన్నటువంటి సచివాలయం దగ్గర నుండి ఎయిర్పోర్ట్కి ఇరవై ఇరవై ఆరు కిలోమీటర్లు ఉంటుందేమో చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్లో వెళ్తూ ఉన్నారట ఇక్కడ నుంచి అక్కడికి. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ముప్పై కిలోమీటర్లు, అది కూడా చాలా ఒక ఎమర్జెన్సీ, ఒక సెక్యూరిటీ థ్రెట్ ఉంది అనుకున్నప్పుడు ఆయన వెళ్ళినట్టున్నారు. దాన్ని ముప్పై కిలోమీటర్లు పోయారని చెప్పి ఏం ట్రోల్ చేశారు. ఇప్పుడు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. చంద్రబాబు గారు విమానంలో వెళ్తున్నారట ఇక్కడ నుంచి అక్కడికి. సారథి షెడ్యూల్ రిలీజ్ అయింది కదా, దాని మీద కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరుగుతుంది, ఇప్పుడేం మాట్లాడతారు అని. ఇప్పుడేం మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడే మాట్లాడతారు, ఆయన చేసినప్పుడే తిడతారు. చంద్రబాబు సార్ ఏం చేసినా కూడా లోక కళ్యాణం కోసమే. ఎందుకని అప్పులు తెచ్చినా కూడా ఏమంటారు, బ్రహ్మాండంగా ఆనందపడిపోయి తీర్మానాలు చేస్తూ ఉంటే అప్పులు తెచ్చినా కూడా ఇంకా మిగతా వాటి గురించి మనం ఏం మాట్లాడుకుందాం మాస్టర్.